నేతాజీ సుభాష్ చంద్రబోసు జయంతి సందర్భంగా karimnagar లోని సుభాష్ నగర్లోని నేతాజీ విగ్రహానికి తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు గుంజపడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ భారతదేశం స్వతంత్రం కోసం పోరాడిన మహానాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని వారన్నారు. దేశ యువత సుభాష్ చంద్రబోస్ని ఆదర్శంగా తీసుకుని దేశ సేవలో నిమగ్నం కావాలని వారి సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మ్యాకల తిరుపతి, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు అంకం శివరణి, బీసీ విభాగం జిల్లా అధ్యక్షుడు శ్రీరాముల రమేష్, ఆదివాసీ విభాగం జిల్లా అధ్యక్షుడు కుతాడి శ్రీనివాస్, జిల్లా సీనియర్ నాయకులు రంగరవేణి లక్ష్మణ్, బసవేణి రాజేందర్, గాలిపల్లి రత్నాకర్చారి, జంగ అపర్ణ, గుంజపడుగు పవన్ కుమార్ తదితరులు ఉన్నారు.
సుభాష్ చంద్రబోస్ 129వ జయంతి సందర్భంగా ఈరోజు karimnagar లోని మరి సుభాష్ నగర్లో ఉన్నటువంటి సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఈరోజు నివాళులు అర్పించుకోవడం జరిగింది. వారు స్వతంత్ర సమరయోధుడిగా మరి ఆ రోజు సాగినటువంటి పోరాటంలో విరోచితమైనటువంటి పోరాట పటిమను ప్రదర్శించినటువంటి సుభాష్ చంద్రబోస్ వారు ఏ కార్యక్రమం తీసుకున్నా ఆ రోజు స్వతంత్ర ఉద్యమానికి సంబంధించి దాన్ని విజయవంతం అయ్యేదాకా వదిలిపెట్టేటువంటి వారు కాదు. ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ పాలకులనే గడగడలాడించినటువంటి వ్యక్తి. కానీ వారు చేసినటువంటి సేవను, వారు సాగించినటువంటి పోరాటాన్ని ఈరోజు 100 సంవత్సరాలకు పైగా ఉన్నది మా పార్టీ అని చెప్పుకునేటువంటి పాలకులు మరి ఆ రోజు కూడా వారు ఉండే. కానీ నాయకులకు సంబంధించిన చరిత్రనే బయటికి తీసుకొచ్చి ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం చేశారు.